సిటీకి కేటాయించినందుకు కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష ఈరోజు ఒకసారి మీరు చూసినట్టయితే అధ్యక్ష హైదరాబాద్ లో జరిగినటువంటి విపత్తులు కానీ ఇది హైదరాబాద్ కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి మా బయట కూడా మేము అని ఏమనుకుంటున్నారా మీరు తోలు తీస్తా కొడక ఒక్కొక్కంది తోలు తీస్తా ఒక్కొక్కది చెప్తున్నా తోలు తీస్తా ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను అధ్యక్ష హైదరాబాద్ కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో అవకాశం హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ గా కాబోతున్నది అధ్యక్ష ఈ హైదరాబాద్ సిటీ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఈరోజు మీరు చూడండి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష ఆ రోడ్ మ్యాప్ సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే పదకొండు పాయింట్ పదకొండు వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బనింగ్ సిటీ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బనింగ్ సిటీ అధ్యక్ష మీరు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రం మీద ఎంత వివక్ష చూపిస్తుందని చెప్పడానికి నేను ఒక విషయాన్ని మీకు చూపిస్తా అధ్యక్ష రోడ్ మ్యాప్ తయారు చేసింది కేంద్ర ప్రభుత్వం ఒక రోడ్ మ్యాప్ తయారు చేసింది ఈ రోడ్ మ్యాప్ చూసినట్టు అధ్యక్ష పదకొండు పాయింట్ పదకొండు వేల కోట్ల రూపాయలని ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బన్ సిటీకి వాళ్ళు కేటాయించారు అధ్యక్ష దీంతో మీరు చూసినట్టయితే అధ్యక్ష హైదరాబాద్ సిటీ హైదరాబాద్ మీరు వెరీ అన్పార్లమెంటరీ By honorable member, I cannot, re I, I cannot repeat that, sir. Sir, I want to know, sir, we <coughs> honorable, sir, honorable speaker, sir. I am not questioning who has provoked, who was wrong, why it happened, sir. This shouldn't happen. He's a senior legislature, he owes an apology. I request him through you to kindly apologize. It is a very wrong message which will go. Sir, not using Sir you you might have not heard. Sir, he said about mothers. That is not right. And then and, and then and then after that he also said, come out. I will I will see. Sir, sir, but the mic was there, sir. Sir, mic was there. It came in the mic. Honorable Speaker, sir, I, I am requesting you, sir. It will not be good, sir. It is not good for this house. I know people provoke us, I know there are people who instigate us, but we have to keep our control. We cannot just get led away. It is not good for the house, sir. I request through you once again. विदाउट गिविंग एनी रीजन्स यू आर अ सीनियर मेम्बर नागेंदर साहब आई रिक्वेस्ट दैट कि येस इन दैट एंगर आई डिड आई एम सॉरी अबाउट इट आई अपॉलॉजाइज फॉर इट देन यू नो द डेकोरम ऑफ दिस हाउस विल रिमेन का सर थ्रू यू आई जस्ट वॉन्ट टू रिक्वेस्ट अकबर साहब यू बीन सींगी फ्रॉम सो मेनी यर्स Speakers are also seeing me for so many years. I never lose my anger. Unfortunately, you now they have started saying something about me. That I don't, my London friend did not see that because I was in the mic. You might have seen only one this version. Sir, my style of functioning in the house, everybody knows about me from so many years. I worked as minister. This is sixth time I became MLA here. They are not supposed to address me, sir. When I'm addressing you, when I'm addressing the house, then they cannot straight away question me. I got the permission from the honorable chair. So chair key chair ke my baat kar So they are interrupting me to me and they are saying something about me. They are using they are also using filthy language. So I reacted on that. If anybody's, if I intentionally, if you feel or anybody feel that you హర్ట్ మై ఎన్బీ సెంటిమెంట్ ఐ ఎక్స్ప్రెస్ మై రీగ్రేట్స్ ఫర్ దట్ సర్ ఇట్స్ నాట్ దై ఇంటెనెక్షన్ ఈజ్ నాట్ దట్ సార్ ఈరోజు హైదరాబాద్ అనేది ఒక ఇంపార్టెంట్ ఒక సబ్జెక్ట్ కాబట్టి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎవరిని మనం హర్ట్ చేయాలని కాదు అందరినీ కలుపుకొని కొత్త సభ్యులకు అపార్చునిటీ ఇవ్వాలని దే ఆర్ బీన్ రిస్ లిటరలీ రిక్వెస్టింగ్ టు ద చైర్ ఎందుకంటే వాళ్ళకి అపార్చునిటీ వస్తే అలా అలా అన్పార్లమెంటీ వర్డ్స్

సెషన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఫస్ట్ డేనే ఎజెండాలో ఉంది సార్ ఇది హైడ్రా అనేది ఫస్ట్ డే నుంచి ఎందుకంటే హైదరాబాద్ ప్రజలకు చాలా ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఈ సభ ద్వారా హైదరాబాద్ ప్రజల తరఫున ఎవరో మాట్లాడాలని ఫైనాన్స్ బడ్జెట్ మీద కూడా పూర్తిగా దీని మీద డిస్కషన్ జరగలేదు అప్రోపరేషన్ దాని మీద కూడా డిస్కషన్ జరగలేదు మనకు జనరలీ యొక్క ప్రాక్టీస్ ఉంది సార్ అసెంబ్లీ యొక్క ప్రాక్టీస్ ఏంది అంటే అసెంబ్లీలో ప్రతి సభ్యుడికి జీరో అవర్లో మాట్లాడేటువంటి అవకాశం ఇస్తే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద వారు చెప్తారు సభ మీ దృష్టి ద్వారా మీ ద్వారా మంత్రులు అక్కడ ఉన్నటువంటి వారు స్పందించి ఆ సమస్యల మీద పరిష్కారానికి ఒక మార్గం దొరుకుతుంది అనేది అందరి అభిప్రాయం బట్ మోస్ట్ ఆఫ్ దెమ్ డిడ్ నాట్ గెట్ ఎనీ అపార్చునిటీ సార్ ఈ హౌస్లో ఇన్ని రోజులల్లో ముఖ్యం ఎందుకంటే వాళ్ళు ఎన్నిసార్లు హౌస్లో ఎన్ని రకాలుగా మాట్లాడారు నిన్న ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంచుకొని ఏమన్నారు సార్ చీఫ్ మినిస్టర్ అని ఎక్కడ వాడతలేరా అది ఎవరి కనబడలేదు హౌజ్లో మాకు ఆ రోజే మేము రియాక్ట్ అయ్యి చాలా మేము ఎమోషనల్ అయ్యాము ఒక సందర్భంలో మేము కూడా రియాక్ట్ అవుదాం అనుకున్నాం కానీ వాళ్ళ ఇంకిత జ్ఞానానికే వదిలేసాం చీఫ్ మినిస్టర్ గారు ఏమని సంబోధించారు సార్ వాళ్ళు నిన్న రెండు రెండు మూడు రోజుల నుంచి ఒక అంశాన్ని తీసుకొని సవితక్క గారి మీద అందరికీ గౌరవం ఉంది ఎవరికి లేదు సార్ గౌరవం చీఫ్ గారు ఏమన్నా తప్పుడు లాంగ్వేజ్ మాట్లాడారా ఏం చెప్పారు దాని మీద చీఫ్ మినిస్టర్ అంటే ఈ రాష్ట్రానికి మంత్రి నేను ఐటీ మినిస్టర్ని ఐటీ ఇది అని రాష్ట్రాన్ని ఇది చేశాను అది చేశాను దాంతోపాటు దోసుకున్నది కూడా చెప్తే బాగుండేది అది చెప్పకుండా ఇది చేశాను అది చేశాను హైదరాబాద్ అద్భుతం చేశాను అరచేతిలో స్వర్గం చూపించానని ప్రయత్నం చేశాడు తప్ప ఏం లాంగ్వేజ్ మాట్లాడాడు సార్ నేను గుసోని ఇక్కడ బయట పోయి ఏం సార్ ఆయన పోయి చీఫ్ మినిస్టర్ని పెట్టుకొని చీప్ అంటాడా సార్ హౌ డైరీ సార్ ఈరోజు హైదరాబాద్ సంబంధించినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి సార్ ఈ హైడ్రా ఒకటే కాదు హైదరాబాద్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రాంతాలన్నీ కూడా జలమైనటువంటి సందర్భాలు చాలా బస్తీలు ఉన్నాయి సార్ ఓల్డ్ సిటీలో ఉన్నాయి న్యూ సిటీలో ఉన్నాయి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి దోమలగూడలో ఉన్నాయి అంబర్పేటలో ఉన్నాయి ఖైరతాబాద్లో ఉన్నాయి ఇవన్నీ ప్రాంతాలలో ఈ విపత్తులు వచ్చినప్పుడు డిఆర్ఎఫ్ ఒక సంస్థ మాత్రమే ఉంది గతంలో ఎస్ఎన్డిపి పెట్టారు ఎస్ఆర్డిపి పెట్టారు దానికి ప్రణాళిక ప్రణాళికబద్ధం లేదు ఏం లేదు దానికి ఒక రూపకల్పన లేదు బడ్జెట్ ఇచ్చామని చెప్పారు ఎస్ఆర్డిపి కింద మీరు చూసినట్టయితే అధ్యక్ష ఏడు వేల కోట్ల రూపాయలు ఎస్ఆర్డిపి కింద ఖర్చు పెట్టారు హైదరాబాద్ సిటీలో స్లంలలో మాత్రం ఒక్కటి కూడా ఈరోజు సీసీ రోడ్ లేదు అధ్యక్ష ఓల్డ్ సిటీ గురించి అక్బర్గా చెప్తారు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు చెప్తారు మీరు స్లంలలో ఎక్కడన్నా మీరు ఒక పెట్టండి మొన్న నిన్న మొన్న అమర్పాలి గారు తిరుగుతూ ఉన్నారు నేను ఐ వాంటెడ్ బ్రింగ్ టు ఆర్ నోటీస్ ఆల్సో స్లమ్లల్లో సీసీ రోడ్స్ ఎక్కడ వేయలేదు సార్ కేవలం ఉన్నటువంటి ఎక్కడ వేసారు అంటే వాళ్ళకు సంబంధించినటువంటి ప్రాంతాలలో మాత్రమే ఇవన్నీ వైట్ ట్యాపింగ్ రోడ్లు వేశారు ఏడు వేల కోట్ల రూపాయలతో పెట్టారు సార్ మళ్ళీ ఎస్ఆర్డిపి కింద ప్రణాళిక సిద్ధం చేశారా ఎస్ఆర్డిపి కింద ఎక్కడెక్కడ మీరు పనిచేశారు ఇప్పుడు రేపు మనం ఇచ్చినటువంటి హైడ్రా పనిచేయాలంటే వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉంది వాళ్ళకు అవి ఇచ్చేటువంటి వెహికల్స్ కానీ ప్రొడక్ట్ కావాల్సినటువంటి ఏవైతే పరికరాలు ఇవ్వాల్సిన అవసరం ఉందో దీంట్లో నిన్న ముఖ్యమంత్రి గారు తీసుకుని ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నిన్ననే ముఖ్యమంత్రి గారు యంగ్ ఇండియా స్కిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కం ఏదైతే మన యూనివర్సిటీ ఏదైతే నిన్న ప్రారంభించాడో ఈ హైడ్రాక్ సంబంధించినటువంటి వారిని కూడా కొంతమందిని అందులో ట్రైన్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే మీరు ఎక్కడ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంది నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో దానికి ప్రధానమంత్రి గారు దానికి చైర్మన్గా ఉన్న దాంట్లో తెలంగాణ నాకు తెలిసి ఇప్పటి వరకు గత దశాబ్దాల నుండి కానీ ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుండి కూడా ఆ యొక్క నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా మన రాష్ట్రానికి రాలేదు మన దగ్గర విపత్తులు వచ్చాయి కొన్ని విపత్తులను జాతీయ విపత్తులుగా ఎందుకంటే వరంగల్లో విపత్తు వచ్చినప్పుడు వరంగల్ మొత్తం కూడా మునిగిపోతే దాన్ని జాతీయ విపత్తు కింద డిక్లేర్ చేయమని చెప్పినా నేషనల్ కెలామిటీ కింద డిక్లేర్ చేయమని చెప్పాను బట్ నేర్ నెవర్ యాక్టెడ్ అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ యొక్క ఏదైతే మన హైడ్రా అనేటువంటి ఏదైతే సంస్థ వచ్చిందో దీనికి కావాల్సినటువంటి నిధులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది దీంట్లో కొంతమంది నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళని దీంట్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ పనిచేసినటువంటి ఉంది అవకాశం ఉంది సార్ ఎందుకంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి దాంట్లో ఎక్స్పర్టీస్ అవసరం ఉంటారు ఆ ఫైర్ ప్రొటెక్షన్ కిట్స్ అవసరం ఉంటాయి దానికి కావాల్సినటువంటి ప్రాపర్ ల్యాడర్స్ అవసరం ఉంటాయి అడ్వాన్స్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఎందుకంటే ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో విపత్తు అనేది చెప్పిరాదు అధ్యక్ష నేను మనం చూసినాం కేరళలో జరిగినటువంటి విపత్తు వచ్చింది దానివల్ల ఎంత పెద్ద విపత్తు జరిగింది దానికి సంబంధించినటువంటి సమస్యను మనం ఎక్కడ చూస్తూ ఉన్నాం అలాంటి సమస్య మనకు లేదు ఎందుకంటే సముద్ర ప్రాంతం లేదు కాబట్టి మనకు ఈరోజు ఉన్నటువంటి అకాల వర్షాలు వచ్చినప్పుడే కానీ ఎప్పుడైనా క్లౌడ్ బస్ అయినప్పుడు కానీ అలాంటప్పుడే ఇలాంటి విపత్తులు వస్తాయి లోతట్టు ప్రాంతాలను ఇప్పుడే మనం ప్రికాషనరీ మెజర్స్ కింద ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి ఇప్పుడే మన ప్రికాషనరీ మెజర్స్ కింద వీట్లని వర్షాలు వచ్చినప్పుడు లేకుంటే విపత్తులు వచ్చినప్పుడే దాని మీద మనం పోయి యాక్ట్ అయిపోయి పనిచేస్తే మన టైం బీయింగే పనిచేసినట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది డిపార్ట్మెంట్ వారిగా రికార్డ్ రికార్డ్ ఉంటుంది కాబట్టి ఆ లోతట్టు ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని దాన్ని రెక్టిఫై చేసేటువంటి కానీ రెస్టోర్ చేసేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని కూడా తమ ద్వారా గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి అధ్యక్ష హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో రికమెండేషన్లో హైదరాబాద్కు సంబంధించి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు అధ్యక్ష ఎందుకు రాలేదు అని చెప్పడానికి వాళ్ళే దాని జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష గత ఈ మధ్య కాలంలో నేను అనుకుంటాను మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక రోడ్ మ్యాప్ తయారు చేసింది ఆ రోడ్ మ్యాప్లో అధ్యక్ష మీరు చూసినట్లయితే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బనింగ్ సిటీకి సంబంధించి వాళ్ళు డబ్బులు కేటాయించారు సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు పదకొండు పాయింట్ పదకొండు వేల కోట్ల రూపాయలని టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు ట్వంటీ ఫైవ్కు కేటాయించడం జరిగింది అధ్యక్ష హైదరాబాద్ సిటీ అధ్యక్ష నేషనల్ యావరేజ్ కంటే కూడా త్రీ పాయింట్ టూ మన నేషనల్ యావరేజ్ కంటే కూడా హైదరాబాద్ అర్బనింగ్ ఈరోజు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంది హైదరాబాద్ గ్లోబలీ గుర్తింపు పడుతున్న పొందుతున్నటువంటి ఈ సిటీకి పదే పదే అందుకే ముఖ్యమంత్రి గారు అంటారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చారు గాడుద గుడ్డు తప్ప అని చెప్పేసి అందుకే చెప్తా ఉంటాడు ఇంత పెద్ద రోడ్ మ్యాప్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వం సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు పదకొండు పాయింట్ పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించిన తర్వాత మీరు గ్రేటర్ హైదరాబాదు వారి దృష్టికి రాలేదా అని చెప్పి అంటా ఈ మధ్యకాలంలో ఫైనాన్స్ వస్తే సంతోషమన్న వి వెల్కమ్ ఆల్సో అధ్యక్ష ఈ మధ్యకాలంలో నిర్మలా సీతారామన్ గారు హైదరాబాద్కు వచ్చారు సభలో లేని వారి గురించి చెప్పకూడదు సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు హైదరాబాద్ తెలంగాణకు వచ్చి ఒక రేషన్ షాప్కి వెళ్ళి మీరు ఏం తాడు రేషన్ షాప్లో ప్రధానమంత్రి గారు ఫోటో పెట్టలేదు అని చెప్పన్నారు మరి అలాంటప్పుడు మీరు ప్రధానమంత్రి గారు ఫోటో పెట్టాలన్నా ప్రధానమంత్రి గారి గురించి చెప్పుకోవాలన్నా కేంద్ర ప్రభుత్వం మాకు ఇది ఇచ్చింది అని చెప్పినప్పుడే కదా కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఇది వచ్చిందని చెప్పేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు పదివేల కోట్ల రూపాయలు ఇచ్చారు కానీ ఇంకా హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా హౌసింగ్ స్కీమ్స్ సంబంధించి చాలా నిధులు అవసరం ఉంది అధ్యక్ష హట్కో ద్వారా కానీ వరల్డ్ బ్యాంక్ ద్వారా కానీ నిధులు ఇంకా తీసుకొచ్చేటువంటి అవసరం ఉంది కాబట్టి నేను అనుకుంటాను ముఖ్యమంత్రి గారు దీని మీద తప్పకుండా స్పందించి హైదరాబాద్కు కావాల్సినటువంటి నిధులు తీసుకురావడంలో వారు ఇప్పటికే అన్ని ప్రయాసాలు చేస్తే కృషి చేస్తూ ఉన్నారు ఆ కృషిలో భాగంగా దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఈ పదివేల కోట్లకు సంబంధించి అధ్యక్ష ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తమ ద్వారా తీసుకుదలుచుకున్నాను ఇది హైదరాబాదు మెట్రో వాటర్ వర్క్స్ సంబంధించి అధ్యక్ష మీరు ఇచ్చినటువంటి సుమారు మూడు వేల మూడు వందల పైచిల్ కోట్ల రూపాయలని జీ మనకు మెట్రో వాటర్ వర్క్స్ ఇచ్చాం దీంట్లో అధ్యక్ష లోన్ రీపేమెంట్స్ కానీ లేకపోతే డెవలప్మెంట్కు సంబంధించి ఇక్కడ ఎక్కడ కూడా ఈ ఇంట్లో మెన్షన్ చేయలేదు ఓఆర్ఆర్ ఫేజ్ టూ కానీ ఎస్టీపీ ప్రాజెక్ట్స్ అధ్యక్ష ముప్పై ఎనిమిది ఎస్టీపీ ప్రాజెక్ట్స్ హైదరాబాద్ సిటీలో పెట్టాలని ఈ లోతటు ప్రాంతాల్లో ఎప్పుడైతే అకాల వర్షాలు వస్తే దాని ద్వారా ఈ వాటర్ గ్రావిటీ ద్వారా పోయేటువంటి అవకాశాన్ని కల్పించాలన్నటువంటి ఆలోచనతోని ఎస్టీపీ